నెట్టుకోవడం లేకుండా సక్రమంగా వెళ్లవెళ్లడు దర్శనం ముగించుకుని శంకుతీర్థం తీర్థం తీసుకున్న భక్తులు దయచేసి ఆ ప్రదేశం ఖాళీ చేసి ఇతర భక్తులకు అవకాశం కల్పించగలరు దర్శనం పూర్తి చేసుకున్న భక్తులు దయచేసి ఆ ప్రదేశం వద్ద గుమిగూడకుండా ఇతర భక్తులకు దర్శనం చేసుకున్నట్టుగా అవకాశం కల్పించగలరు దేబు దొంగలు ఆడవారి మెడలో గొలుసులు దొంగలించే చైన్ స్నేహితులు ఉంటారు కావున దయచేసి భక్తులు అందరూ అప్రమత్తంగా ఉండగలరు ఇట్లు మంగళగిరి పోలీసు వారు మరియు దేవాలయ కార్యనిర్వాహక శాఖ భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి భక్తులు అందరూ ఎటువంటి తోపులాటలు నెట్టుకో